Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు చిన్న కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ ఏంటి అని చెప్పి వ్లాగ్ అనేది స్టార్ట్ చేద్దాం ఈరోజు. ఈ కామెంట్ ఏంటని అంటే, బ్రో మీకు 3000 వ్యూస్ కూడా రావట్లేదు, వీడియోస్ ఆపేయండి, టైం వేస్ట్ అని అయితే ఒకరు పెట్టారు. నేను ఆ బ్రోకి చెప్పాలనుకుంటున్నా అండ్ అందరికీ చెప్పాలనుకుంటున్నా, మాకు 3000 మంది కాదు, జస్ట్ ముగ్గురు చూసినా చాలు. అండ్ వ్యూస్ మీద ఎప్పుడు మేము వ్లాగ్స్ అనేది చేయట్లేదు, వ్యూస్ కోసం ఎప్పుడు చేయట్లేదు అనమాట. జస్ట్ ఫర్ మా హ్యాపీనెస్, మా లైఫ్ స్టైల్ని మేము పోర్ట్రేట్ చేయడానికి మాత్రమే వ్లాగ్స్ అనేది షూట్ చేస్తున్నాం. ఎక్కువ మాట్లాడి నేనైతే టైం వేస్ట్ చేయను. కానీ వ్లాగ్స్ ఎప్పుడు ఆపేస్తారనేది కొందరు అడుగుతున్నారు. అసలు జీవితంలో వ్లాగ్స్ అనేది ఆపే ప్రసక్తే లేదు. వ్లాగ్స్ లేట్ అవ్వచ్చు, బట్ మా లైఫ్ స్టైల్ని ముగ్గురు చూసినా I'm very happy. So అది చాలు మాకు, అంతకుమించి మాకు హ్యాపీ.
చతుర్బాహు సంరక్షిత శిక్షిత చతుర్భుజ భరత వేదముగ నిరత నాట్యముగ కది.
వ్యూస్ వస్తేనే వ్లాగ్స్ చేయాలని అంటే కష్టం, అది మన పాసిబుల్ కాదు. మన లైఫ్ అందరికీ నచ్చాలని గ్యారంటీ అయితే లేదు. 100లో 100 మందిని సాటిస్ఫై చేయాలి అని అంటే మన వల్ల కాదనమాట, కానీ పని అది. సో ఓకేనా. ఇప్పుడే ఉదయం షాప్కి వెళ్ళాను, 8:30కి వెళ్ళాను, 10:30కి వచ్చాను. టిఫిన్ తీసుకొచ్చాను అనమాట, టిఫిన్ తిందామని చెప్పి. మార్నింగ్ తినకుండా వెళ్ళిపోయాను కదా, సో దానికోసం. సో టిఫిన్ అయితే తీసుకొచ్చాను. టిఫిన్ దోశ ఇడ్లీ తెచ్చాను అనమాట అమ్మకి నాకు. అమ్మా నీకు ఇడ్లీ ఉంచానా? ఒక 4 ఇడ్లీ ఉంచేస్తున్నాను, నేను మిగిలిన వేసుకుంటున్నాను. మిగిలినంతా నేను తినాలి అంటే.
ఆఫ్టర్నూన్ అయితే చికెన్ చేసింది. మధ్యాహ్నం అయితే నేను చూపించలేదు, అమ్మ అయితే చికెన్ చేసింది అనమాట. సో టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అండ్ మసాలా వేసి బాగా చేసింది. సూపర్ ఉంది బా. చాలా రోజులు మీకు చెప్పాను కదా, సో నిమ్మ చెట్టు మొత్తం ఎండిపోయిందని. సో గుడ్ న్యూస్ ఏంటి అంటే ఈ నిమ్మ చెట్టు మళ్ళీ చిగురు పోస్తే వస్తుంది అనమాట. సో ఎక్కడ అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. సో మొత్తం ఎండిపోయింది, చచ్చిపోద్ది అనుకున్నాము, చాలా బాధపడ్డా. ఎందుకంటే 3 ఇయర్స్గా ఉంది ఈ చెట్టు, బాగా కాసేది అనమాట. మన ఓల్డ్ బ్లాగ్స్లో కూడా మీరు చూసే ఉంటారు. సో ఫుల్గా కాసింది. బట్ ఇప్పుడు చూడండి మొత్తం ఎండిపోయింది. బట్ దీన్ని నేను చూపిస్తాను, అంటే ఎలా చిగురు వస్తుందో అనేది చూపిస్తాను చూడండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఇదిగోండి సైడ్ కొమ్మకి అలా చిగుర్లు వస్తున్నాయి అన్నమాట కింద నుండి. సో అక్కడ కనిపిస్తుంది కదా క్లియర్గా, ఇదిగోండి క్లియర్గా. సో మ్యాక్సిమం బతుకుతుంది అనుకుంటున్నాను నేనైతే. సో చూడాలి, బతికితే హ్యాపీ. ఎందుకంటే 3 ఇయర్స్ చెట్టు, సో చనిపోతే బాధగా ఉంటుంది. సో ఇదిగోండి ఫైనల్లీ చిగురు అయితే వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది. ఇది ఇంకా బతికి ఇక్కడైతే ఇదైతే కొంచెం పదునైతే ఉంది దీనికి, బట్ బతికేస్తే హ్యాపీ.
యుద్ధం గెలవాలంటే యుద్ధం చేయాల్సిందే.
ఈ 4-5 డేస్ శివరాత్రి సంబరాలు అయితే బాగా జరిగాయి అనమాట. మంచి మంచి ప్రోగ్రామ్స్ అయితే జరిగాయి. సో స్టేజ్ పక్కన నించొని చూస్తున్నామని మీరైతే తప్పుగా అనుకోవద్దు. ఫ్రెండ్స్ అందరూ కలిపి మేము చూస్తున్నాం కాబట్టి ఇక్కడైతే ఉన్నాము. దీంట్లో ఏం తప్పులేదని నేను అనుకుంటున్నా. తప్పేమైనా ఉందంటే మీరు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి.